కళాశాలల బంద్, పరీక్షలకు బ్రేక్, తొమ్మిది చోట్ల మాత్రమే నిర్వహణ, రెండో రోజు మూతపడ్డ కళాశాలలు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర వృత్తి విద్యా కళాశాలలతో పాటు డిగ్రీ, పీజీ కళాశాల బంద్ రెండో రోజు కొనసాగుతూ ఉంది. కళాశాల మూతపడడంతో మనం చూసుకున్నట్లయితే నిన్న నుంచి ప్రారంభం కావాల్సిన బి ఫార్మసీ పరీక్షలు అధిక శాతం విద్యా సంస్థల్లో జరగలేదు. పరీక్షలను బహిష్కరిస్తున్నట్లు ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలు అయితే ప్రకటించాయి. జేఎన్టీయూహెచ్ మాత్రం బి ఫార్మసీ మొదటి సంవత్సరం రెండవ సెమిస్టర్ పరీక్షలు తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అయితే యథావిధిగా జరుగుతాయని విద్యార్థులకు, కళాశాలకు సమాచారం ఇచ్చింది. ఇక విద్యార్థులు కళాశాలలకు వెళ్ళగా గేట్లకు తాళాలు వేసి ఉండటంతో వెనుదిరిగారు. జేఎన్టీయూహెచ్ పరిధిలో అరవై ఒక్క బి ఫార్మసీ కళాశాలలో ఉండగా అందులో మనం చూసుకుంటే తొమ్మిది కళాశాలను పరీక్షలు జరిగాయి. మొత్తంగా ఆరు వేల చిల్లర మంది విద్యార్థులకు ఏడు వందల మంది మాత్రమే పరీక్ష రాశారు. ఇక్కడ ఈరోజు గురునానక్ జయంతి, కార్తీక పౌర్ణమి నేపథ్యంలో అధికారిక సెలవు కావడంతో కళాశాలలు పనిచేయవు. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే పద్దెనిమిది వందల కళాశాలలు బంద్ అయితే చేస్తున్నాయన్నమాట. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం ప్రభుత్వంపై ఒత్తిడి చేసేందుకు కళాశాల సిబ్బందితో ఈ నెల ఎనిమిది నుంచి సభ అయితే నిర్వహించాయి, ఇక్కడ నిర్వహించాలని ప్రకటించాయి. ఈయన ఎప్పటి వరకు కూడా కళాశాలలు బంద్ అయితే ఉంటాయని తెలుస్తున్నాయి. సంఘాల ఆందోళనకు సంబంధించి మద్దతు కూడా ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర టెక్నికల్ కాలేజెస్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు పదకొండు గంటలకు అమరవీరుల స్తూపం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపడతామని చెప్పారు. సో మొత్తం కాలేజీలన్నీ కూడా బంద్ అయితే చేస్తున్నారన్నమాట. తెలంగాణలోని మొత్తంగా ఫీ అన్నీ కూడా పరీక్షలన్నీ కూడా ఆగిపోతున్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.